ఇప్పుడు వీడియో తీసిన మంచిగా తీ మన.
బాత్రూమ్ కాడ సిక్స్ మోడల్. ఇందులో ఇందులో geyser point, exhaust fan off అన్నీ వస్తాయి సార్. ఇలా బాత్రూమ్ మీద లైట్, బాత్రూమ్ లోపల అది ఒక లైట్ పాయింట్. ఈ పక్కన ఫోర్ మోడల్ ఇలానే గీజర్ పాయింట్ వస్తుంది. బాత్రూమ్ బయట మొత్తం బయట ఇది మెట్ల కాడ లైట్ వస్తుంది. ఇది ఎంట్రన్స్ ముందట ఇది ఎయిట్ మోడల్ బాక్సు. ఇందులో సాకెటు, బయట లైటు అన్ని ఆఫ్లు వస్తాయి, టూ వే కనెక్షను. ఇది వచ్చేసి స్టార్టర్కి, అది బాత్రూమ్ లైన్ పోయింది, అది స్టార్టర్కి కిందకి వదిలిపెట్టిన. ముందట ఇది టీవీ బోర్డు, ఇది టీవీ బోర్డు రోటి బయట బాగా మెయిన్ బోర్డు ఇది ఎంసీబీ, అది కనెక్షన్ హాల్కి రాదు. సిక్స్ ట్వెల్వ్ ఇది కిచెన్ సంబంధించి. ఇది ఇక్కడ మిక్సీకి కానీ దేనికన్నా సంబంధించి, ఓవెన్ కానీ సంబంధించి దేనికైనా ఇది యూజ్ చేసుకోవచ్చు. పవర్ సాకెట్లు వస్తాయి ఇందులో. ఇది వచ్చేసి బెడ్రూము. ఓ అక్కడ ఒక లైట్ వస్తుంది, ఇక్కడ ఒక లైట్ వస్తుంది.
అరే.
దాని పక్కన ఈడ ఒక బోర్డు ఉంది, మేస్త్రి మూసేసిండ్రు.
single इसको ज़्यादा मिल जाता।
ఇది బాత్రూమ్ది సిక్స్ మోడలు.
स्टार्टिंग कटेगा, स्टार्टिंग कटेगा, स्टार्टिंग कटेगा।
ఈ మోడల్ అయిపోయినాక జంక్షన్ బాక్సు, ఆడికి పోయినాక ఫోర్ మోడల్ గీజర్ కానీ ఎగ్జాస్ట్ ఫ్యాన్ అన్నీ వస్తాయి. ఇది కింద కింద రూమ్ సార్. ఇది బ్యాక్ సైడ్ రూమ్ సార్. ఇది మెయిన్ డోర్ మీద లైట్ వస్తుంది సార్. ఇది బయట బయట లైట్ ఒక ఒక సాకెట్ వస్తుంది, టూ వే స్విచ్ ఒకటి వస్తుంది, లైట్ ఆఫ్ లైట్కి సంబంధించింది. లోపలికి వచ్చిన వెంబటనే ఒక ట్వెల్వ్ మోడల్ బోర్డు, బయట మీద లైట్ వస్తుంది సార్, అది ఎంసీబీ బోర్డు. ఇది ఎయిట్ మోడల్. ఇది బెడ్రూమ్ సార్. ఇది ఇక్కడ ఒక ట్వెల్వ్ మోడల్ బోర్డు, అది మీద జంక్షన్ వస్తుంది. ఇక్కడ సిక్స్ మోడల్ ఆడ ఒక జంక్షన్ వస్తుంది సార్. ఇది బాత్రూమ్ సంబంధించింది సార్. ఇది సిక్స్ మోడల్, ఆడొక జంక్షన్ బాక్సు. ఈ బాత్రూంలో ఒక పవర్ సాకెట్ వస్తుంది, బాత్రూమ్ లైట్ వస్తుంది, గీజర్ గీజర్ స్విచ్ వస్తుంది. లోపల అది గీజర్ బోర్డు సార్. అది ఫోర్ మోడల్ అంటే geyser board plus exhaust fan పెట్టుకొని కూడా ఆప్షన్ అలానే ఉంటుంది సార్, రెండు ఉంటాయి.